నమస్తే, నా పేరు గంగాధర్ అన్న, మాది కర్నూలు. ఇది పంప్ హౌస్ పుష్కర్ ఘాట్కి వచ్చినాం అందరం కలిసి, మా ఫ్రెండ్స్ అందరం కలిసి. కోవిడ్ టైంలో గవర్నమెంట్ మంచి చర్యలు తీసుకునింది. తగు జాగ్రత్తలతో అందరూ స్నానాలు బాగా చేస్తున్నారు. చాలా బాగుంది. ప్రశాంతమైన వాతావరణంలో వచ్చినాము, బాగుంది. మా అందరికి బాగా నచ్చింది పుష్కర్ ఘాట్. Thank you.
ఎక్కడ గలవాలేదు. నిష్కల్మషంగా హాయిగా భక్తులు వారి వారి కోరికలను అనుసరించి సంతృప్తిగా తుంగభద్ర నది పుష్కరాల స్నానం చేసిపోతా ఉన్నారు. ఎక్కడ అల్లరి, ఎక్కడ విపరీతమైన ధోరణులతో భక్తులు లేరు. ఇట్లా మీరు స్టాఫ్ కానీ, సబ్ స్టాఫ్ కానీ, దీని మెయింటెనెన్స్ కానీ, ఎస్పెషల్లీ పోలీస్ పీపుల్ వీళ్ళందరూ మంచి కోఆపరేషన్ చేస్తున్నారు. భక్తుల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టడం లేదు. పాత్రికేయులు, ముఖ్యంగా పాత్రికేయ సోదరులకు, పోలీసు వాళ్లకు, శానిటరీ స్టాఫ్కి భక్తులందరూ కృతజ్ఞతలు. ప్రభుత్వ అధికారులకు, ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్, ఎందుకంటే వాళ్ళ మెయింటెనెన్స్ లోనే ఇంతమంది స్టాఫ్ పనిచేస్తూ కూడా ఈ అందిస్తూ పురోహితులు వాళ్ళ వాళ్ళకు అలాట్ చేసిన వర్కులు సంతృప్తిగా భక్తులు సంతృప్తి చెందేటట్లు చాలా బాగా అరేంజ్ చేస్తున్నారు. నా పేరు శివశంకర్రావు యారాసి, వెంకటరమణ కాలనీ, కర్నూలు. 2008లో ఈ కోవిడ్ ఈ గలబాలు లేవు కాబట్టి శాంతియుతంగా చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. తర్వాత ఎన్నో మార్పులు వచ్చినాయి, భక్తుల్లో మార్పులు వచ్చినాయి, మెయింటెనెన్స్లో మార్పులు వచ్చినాయి, అధునాతన పరికరాలు వచ్చినాయి. అధునాతన పరికరాల ఉపయోగం ఏమంటే శానిటైజేషన్. ముఖ్యంగా ప్రజలు ఎక్కడ అనారోగ్య పరిస్థితులు బారిన పడకుండా మంచి ఆరోగ్యకరమైన స్నానాలు చేస్తూ, ఇప్పుడు కోవిడ్ పరిస్థితి దృష్ట్యా అలా అరేంజ్మెంట్స్ ఎక్సలెంట్, చాలా ఎక్సలెంట్ చేసినారు. ముఖ్యంగా దీని పబ్లిసిటీకి పాత్రికేయ సోదరులు చేసిన అరుపమాన సేవకు, రెవెన్యూ సిబ్బంది, వారి ఆధ్వర్యంలో పనిచేసే పోలీస్ సిబ్బంది అందరూ కూడా చాలా సంతృప్తికరంగా భక్తులు స్నానం చేసి వారి వారి కార్యక్రమాలు, పిండ ప్రదానం అయితేనేమి, తద్దినం అయితే ఇంకొకటి అయితే ఇంకొకటి సంతృప్తిగా పెట్టి వెళ్ళిపోయిన తర్వాత శానిటైజేషన్, ఎప్పటికప్పుడు శానిటైజేషన్, ఎక్కడ ఒక పేపర్ లేదు, అది సంతృప్తిగా ఉన్నారండి.
రండి రండి, పోండి, మీరు పోండి, వెళ్ళిపోండి, మీ పని మీదే.